తాంబూలం ఇస్తా వాయనం ఇస్తున్నా అంటారేంటి? వాయనం అంటే ఏంటి? తాంబూలం అంటే ఏంటి? ఎప్పుడు అనాలి, ఎప్పుడు అనకూడదు? ఇవి మన సంస్కృతికి మన ఆచారాలకు సంబంధించిన విషయాలు. సో చాలామంది పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కూడా తప్పు చేస్తున్నారండి. మీరు దయచేసి ఈ డిఫరెన్స్ అనేది మీరు తప్పకుండా తెలుసుకోండి, ఓకేనా? సరే, మరి వీడియోలోకి రండి. Hello friends, welcome to my channel C I D triple zero. So ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటారు కదా చాలామంది. ఇప్పుడు యూట్యూబ్లో చూసిన ప్రతిదానికి అంటున్నారు. ఎప్పుడు అనాలి? ఇప్పుడు వ్రతాలు చేస్తారు చాలామంది. వరలక్ష్మి వ్రతం, తద్ది పేరెంటాళ్ళు, అట్ల వాయనాలు, చాటలు, కేదార గౌరీ వ్రతం, ఇలా ఎన్నో రకాలైన వ్రతాలు ఉంటాయి. సో వాయనం అనేది ఏం చేస్తారు? ఏదైనా వ్రతం తీసుకున్నప్పుడు మనం తీసుకున్న తరువాత ఇలాంటి వ్రతం చేసిన వారికి, అంటే ఒక్కొక్క వ్రతానికి ఇన్ని ఇయర్స్ చేయాలని నియమం ఉంటుంది. కేదార గౌరీ వ్రతం ఇరవై ఒక్క సంవత్సరాలు మినిమం పదిహేను ఏళ్ళు ఖచ్చితంగా చేయాలి అన్న రూల్ అనేది ఉంటుంది. అట్లాగే ప్రతి వ్రతానికి ఇన్నిసార్లు చేయాలి, ఇన్ని ఇయర్స్ చేయాలి అని రూల్ ఉంటుంది. సో ఆ చేసిన వాళ్ళు ఈ వాయనం తీసుకుంటానికి అర్హులు. వాయనం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పూజకి ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టు వాయనాలు ఇస్తారు. మాకు ఏంటి అంటే కనుక వరలక్ష్మి వ్రతం వాయనం ఏంటి అంటే తొమ్మిది పూర్ణాలు, తర్వాత కంకణం, తర్వాత ఇది మామూలుగా ఇంకా ముత్తైదులకి ఇచ్చేటట్టు తాంబూలం, ఒక బ్లౌజ్ పీస్ కానీ చీర కానీ, ఇవి వాయనం కింద ఇస్తారు, ఓకేనా? సో దీనికి తాంబూలానికి తేడా ఉంది, వాయనం ముత్తైదులకి మామూలు ముత్తైదులకి తేడా ఉంది. సో ఎప్పుడు అనాలి? వాయనం ఇచ్చినప్పుడే ఇచ్చినమ్మ వాయనం అనాలి, తాంబూలం ఇచ్చినప్పుడు ఇచ్చినమ్మ వాయనం అనకూడదు. ఇవి ఈ డిఫరెన్స్ అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ ఎక్కడ చెప్పట్లేదు, అందుకనే నేను ఈ డిఫరెన్స్ మీకు చెప్పాలి. సో ఎక్కడికి వెళ్ళగానే మామూలు తాంబూలం ఇచ్చి ఇస్తున్నమ్మ వాయనం అంటున్నారు, నాకు చిత్రంగా అనిపించింది. మీరు వాయనమే ఇవ్వకుండా వాయనం ఇస్తున్నారు ఏంటి అనగానే ఇలా చూసారంటే చాలామందికి కూడా డిఫరెన్స్ అనేది తెలియదు. వాయనానికిను తాంబూలానికి తేడా తెలవాలి. సో ఏంటి అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉంది, ఇన్నిసార్లు చేసినారు, వరలక్ష్మి వ్రతం చేశారు వాళ్ళు. వాయనం అంటే ఆ వ్రతం ఎన్నిసార్లు చేయాలో అన్నిసార్లు చేసినాక వాళ్ళు అర్హులవుతారు. అర్హులు ఇప్పుడు చాటలు చాటలు ఉన్నాయి, చాటల వ్రతం ఉంటుంది, అది తీరిన వాళ్ళకే చాటలు అనేది ఇస్తారనమాట. సో మన మేనత్తలకి తీరితే మనకు తీరుతుంది, మనం చేయటానికి అర్హత సంపాదిస్తాం. సో మనం కూడా ఆ వ్రతం చేసుకున్నప్పుడు ఇతరులకి వాయనం ఇవ్వాలి. సో ఇలా కొన్ని కండిషన్స్ పట్ల ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని వ్రతాలకి కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి. కొన్ని అత్తగారులు ఇస్తారు, చాలా వరకు నైంటీ పర్సెంట్ అత్తగారు నుంచి వస్తుంది.
సో ఏమవుతుంది అంటే ఈ అర్హత ఎవరైతే ఉంటుందో, అర్హత మీన్స్ అందరికీ అర్హతే, మనం చేసుకుంటే మనకు అర్హత వస్తుంది, అంతే ఏముంది, ప్రతి ఒక్కళ్ళు ఎలిజిబుల్లే దీనికి. సో ఎవరైతే ఇప్పుడు ఈ వ్రతం ఇన్నేళ్ళు చేశారు అని తెలిసినాక వాళ్ళని పిలుస్తారండి. పిలిచి అప్పుడు వీళ్ళు వాళ్ళకి ఐదుగురినో తొమ్మిది మందినో, ఇక మనకి లెక్క మన ఇష్టం, మన ఓపిక. సో ఇలా ఒక ప్లేట్లో ఇన్ని పూర్ణాలు ఇట్లా అన్నీ పెట్టుకొని అన్నీ చేసి చెంబులో నీళ్లు తీసుకొని ప్లేట్ కింద ఇలా పెట్టి కొంగులోకి ఇస్తారు. ఇద్దరు పుచ్చుకొని ఇస్తినమ్మ వాయనం అంటే అవతల పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ముమ్మార్లు ఇస్తినమ్మ వాయనం, ముమ్మార్లు పుచ్చుకుంటినమ్మ వాయనం. వాయనం తీసుకున్న వనిత పేరేంటి అని అడిగితే ఈవిడంటుంది వాయనం తీసుకున్న వనిత లక్ష్మీ పార్వతి లేదా గౌరీ పార్వతి అంటుంది. అంటే పార్వతీదేవి అంశం అన్నమాట. పార్వతీదేవి నేను నన్ను మనం అమ్మవారికే ఇచ్చినట్టు, సో అలా భావిస్తారన్నమాట. అప్పుడు ఆ ముత్తైదుకి ఆ వాయనం ఇచ్చినట్టు లెక్క. అప్పుడు అనాలి అనాల్సిన మాటలు ఇవి. ఇక ఇట్లా ముఖ్యులైన ఐదుగురు తొమ్మిది మంది అయిపోయిన తర్వాత చాలామందిని పిలుస్తాము. అందరికీ ఏం చేస్తాము అంటే మామూలుగా తాంబూలం అనేది ఇస్తాం. తాంబూలం అంటే తెలుసు కదా, పళ్ళు, అరటిపళ్ళు. అరటిపళ్ళు ఇప్పుడు ఆంధ్ర సైడ్ అరటిపళ్ళు ఇస్తారు, తెలంగాణ సైడు వేరే పళ్ళు ఇస్తారు, కర్నూలు సైడ్ వేరే పళ్ళు ఇస్తారు, రకరకాల పళ్ళు. సో ఆంధ్ర సైడ్ ఖచ్చితంగా రెండు అరటిపళ్ళు ఇస్తారు, రెండు అరటిపళ్ళు, రెండు తమలపాకులు, ఒక వక్క, ఒక రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, పూలు, ఇవన్నీ ఏమంటారు, ఇవన్నీ తాంబూలం అంటారు. సో తాంబూలం ఇచ్చేటప్పుడు మనం ఇస్తినమ్మ వాయనం అనకూడదు, ఎందుకంటే అది వాయనం కాదు కాబట్టి. వాయనం ఇచ్చేటప్పుడే ఇస్తినమ్మ వాయనం అనాలి. ఇది ఈ డిఫరెన్స్ అనేది చాలామందికి తెలియదు. తెలియకుండా బాగుంటుందని పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా <laughs> పొరపాటుగా చేస్తున్నారు. సో మన ఛానల్ ఎప్పుడూ ఆపోజ్ చేయదండి. సో ఇది తెలుసుకోవటం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా తప్పకుండా, ఎందుకంటే రేపు శ్రావణ మాసంలో మళ్ళీ అందరు పెడతారు పూజలు. ఇది చూసి ఎప్పుడు ఏదనాలో తెలుసుకోవాలని చెప్పి నా ఆశ అంతే. కరెక్ట్గా చేయాలి మన పద్ధతులు, మనం కరెక్ట్గా నెక్స్ట్ జనరేషన్స్కి క్యారీ చేయాలి. మనమే తప్పు చేస్తే మన పిల్లలు ఏం చేస్తారు? అందుకని కరెక్ట్గా మనం క్యారీ చేయాలి. వాయనం ఇచ్చినప్పుడే ఇస్తినమ్మ వాయనం అనండి, తాంబూలం ఇచ్చినప్పుడు అనకండి. సో ఈ రెండు పద్ధతులు డిఫరెన్స్ అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే ఇంకొక అంశం ఏంటి అంటే ఇజ్రాయిల్ అండ్ ఇరాన్ యుద్ధం ఈ రోజుతో ముగించింది. మనం ఎవరి వైపు, ఎవరిది కరెక్ట్, ఎందుకు జరుగుతుంది, ఇలా చర్చ స్టార్ట్ చేయగానే ఆడవాళ్ళ మనకెందుకు, వంట చేసుకుంటే చాలు అంటే కిచెన్ వరకు అంకితం కాకండి. ఈవెన్ దో మనం హోమ్ మేకర్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా కరెంట్ అఫైర్స్ అనేది తెలుసుకోవాలి. ఇంట్లో ఖచ్చితంగా డిస్కషన్ అనేది చేస్తూ ఉంటే పిల్లలకి చాలా నాలెడ్జ్ వస్తుంది.
ఇన్ కేస్ మీ హస్బెండ్తో మీకు టైం లేదు, ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, అసలు టైం ఉండట్లేదు, కరెంట్ అఫైర్స్ తోటి మహిళలతోటి కరెంట్ అఫైర్స్ గురించి చర్చించి ఇంట్లో పిల్లల ముందు చర్చిస్తే ఎంత మీరే ఒక మంచి స్టూడెంట్ని తయారు చేసినట్టు. ఒక తల్లి ఇచ్చిన నాలెడ్జ్ ఎవ్వరు ఇవ్వలేదండి. ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ గురించి డిస్కషన్ చేస్తూ ఉండండి. మీకు టైం లేకపోతే నా ఛానల్ చూడండి, సింపుల్ లాంగ్వేజ్లో నేను చెప్తా అర్థమయ్యేటట్టు. సో మనము ఇంటికి దీపం ఇల్లాలు అని ఊరికే అనరండి. ఇల్లాలు కనుక తెలివిగా ఉంటే పుస్తకాల కంటే కూడా మనం మామూలుగా మాట్లాడుతూనే మన పిల్లలకి చాలా నాలెడ్జ్ ఇవ్వచ్చు. బట్టిఫైయింగ్ చేయించకూడదండి ఎప్పుడు, పిల్లలు అర్థమయ్యేటట్టు చేయాలి. రాపిచ్చి రాపిచ్చి కొడుతూ చేస్తారు హోంవర్క్స్, నాకు అస్సలు నచ్చదండి. నేను చక్కగా మా పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. ఏ అంశమైనా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంతేగాని బట్టిఫైయింగ్ వల్ల ఏమవుతుంది, ఇంటర్లో టెన్త్లో మార్క్స్ స్కోర్ చేస్తారు, ఎంసెట్కి వచ్చేసరికి ఎక్కడో లక్షల్లో వస్తుంది. ఎందుకు ఇంత డిఫరెన్స్ అనుకుంటారు చాలామంది. ఎందుకంటే ఇంటర్ ఏం చేస్తారంటే question and answer question and answers వంద సార్లు చదివిస్తారు. అది నాకు ఈ బట్టిఫైయింగ్ పద్ధతి నచ్చదు. అట్లా చదివించినప్పుడు ఏమవుద్దంటే వీళ్ళకి ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అస్సలు తెచ్చుకోలేరు, పాపం వెనక్కి వెళ్ళిపోతారు. సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అడుగుతారు కాబట్టి ఐఐటి అట్లాంటివి అయితే అసలు రిపిటేటివ్ క్వశ్చన్సే ఉండవు. పూర్తిగా నాలెడ్జ్ అనేది వస్తే ఈ ఎగ్జామ్స్ అన్నీ ఇట్లా రాసేస్తారు పిల్లలు. సో నేను అనేది ఏంటంటే మదర్ ఎప్పుడు యాక్టివ్గా కరెంట్ అఫైర్స్లో యాక్టివ్గా అన్ని అంశాల పట్ల అవగాహన ఉంటే గనక పిల్లలు కూడా అదే మార్గంలో వెళ్తారు. సో మీరు కూడా బాగా తెలుసుకోవాలన్న ఆశ. నా ఛానల్ మీకు హెల్ప్ చేస్తుంది. సో రెగ్యులర్గా వ్యూ చేసేవాళ్ళు ఒక కామెంట్ చేయండి లేదా ఒక థంబ్ పెట్టండి, ఓకేనా? Thank you friends, thank you for watching my video.